సర్వ పిండి చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఏమేమి వేస్తానో. బియ్యం పిండి తీసుకున్నా, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నా, కొత్తిమీర, పుదీనా, కళ్యామాకు, వేయించుకున్న నువ్వులు, వేయించుకున్న పల్లీలు, కొంచెం జీలకర్ర, నానబెట్టిన శనగపప్పు. ఇవి బాగా అన్నీ కలయాల్సేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళు పోయకముందే ఇవన్నీ మంచిగా పిండిలో కలిసేటట్టు ఇట్లా అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ పిండిని తడుపుకోవాలి. కొన్ని కొన్ని పోయాలి నీళ్ళు, ఒకటేసారి పోసినా అంటే అంత పిండి లూజ్ అయ్యే మంచిగా రాదు సర్వపిండి. మొత్తం మంచిగా కలిసేటట్టు అన్నిట్లో కలుపుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు దీంట్లోనే చేసుకుంటే ఇది కొంచెం మందంగా ఉంటుంది చూడండి. సరిపడంత నూనె పోసుకొని మొత్తం అనుకోవాలి దీనికి. ఇట్లా వేసుకొని పలసగా వేసుకోవాలి. సర్వ పిండి చాయ్ అంటే చాలా ఇష్టం. వెదర్ కొంచెం బయట కూల్గా ఉంది, సర్వ పిండి తినాలనిపించింది ఫ్రెండ్స్ ఇవాళ. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చేసుకోవాలి. నేనైతే ఇట్లా చేసుకుంటా, మీరు ఇట్లా చేసుకునేది కామెంట్ చేయండి. ఇట్లా చిన్న చిన్న హోల్ మధ్యలో ఇట్లా హోల్ చేసి దీంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. వేసుకుంటే మంచిగా ఉడుకుతుంది పిండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. చాయ్ సర్వపిండితోటి తినడం నాకు చాలా ఇష్టం. ఇట్లా పెట్టుకొని నేను తింటా. Okay friends, bye.